ఏమి వచ్చరా, ఏమి లత్తివి పొగ ఏమి వచ్చరా. ఆకులు లేని యమాల మీద కాకులున్నాయిరా బ్రహ్మ కాకులున్నాయిరా. కాకి కంటిలా సరిగా లోకమున్నదిరా నరుడా ఎగుబడుతున్నదిరా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి
ఏ ఆ కొమ్మ మీద ఆ కొమ్మ మీద ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా. కొంగ మెడలోన కోటి లింగం ఉన్నదిరా నరుడా ఎగుబడుతున్నదిరా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఏ ఆ గుండు మీద ఆ గుండు మీద ఆ గుండు మీద ఈ గుండు మీద కోతులున్నాయిరా బ్రహ్మ కోతులున్నాయిరా. కోతిన తీన రాముల పాదం ఉన్నదిరా నరుడా ఎగుబడుతున్నదిరా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఓ ఇక విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో వేసిన ఇవన్నీ మాయ బొమ్మలంట, ఇది మట్టి చర్మమంట.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
చలో చలో. ఇక మాయ బొమ్మలంట, ఇవన్నీ మట్టి చర్మమంట.
మాయ బొమ్మలంట, ఇవన్నీ మట్టి చెక్కలంట.
ఏ ఆ పుట్టలోన ఆ పుట్టలోన ఆ పుట్టలోన ఈ పుట్టలోన షడుగులున్నాయిరా బ్రహ్మ షడుగులున్నాయిరా. షడుగు పట్టాల శంకు నాదమున్నదిరా గురుడా ఎగబడుతున్నదిరా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఆడవంట కొట్టముల బల్లిలున్నాయిరా బ్రహ్మ బల్లిలున్నాయిరా. బల్లి కంటిలా బ్రహ్మ లోకమున్నదిరా నరుడా ఎగబడుతున్నదిరా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఇక మిద్దలున్నాయని మేడలున్నాయని కొంత మరియవాకు జీవి కొంత మరియవాకు. ఎవరొల్లొచ్చి ఎంబడబడంగా మిద్దెలు రావెంట నీతో మేడలు రావెంట.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
చలో చలో చలో. ఇంటి వెనక శాతవాయి తోడరాదయ్యా జనులు తోడరాదయ్యా. ఇంటి ముందట రేణు ఎట్టు వెట్టరాదయ్యా ఇల్లుకు వాస్తురాదయ్యా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఆకురు బండ మీద పాదము మోపరాదయ్యా నరుడా మోపరాదయ్యా. ఎదురు వచ్చిన పోటు రౌతును తన్నరాదయ్యా తన్ని నడవరాదయ్యా.
విశ్వేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, మాయతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
నా ఊళ్ళ ఊళ్ళే కళ్ళ బిడ్డను ఇయ్యరాదయ్యా, ఇయ్యపు ఇయ్యరాదయ్యా, అల్లునికిచ్చిన అప్పు తిరిగి అడగరాదయ్యా, మళ్ళా మనకు రాదయ్యా. నిజమేనా కాదా?
వెంకటేశ్వర బ్రహ్మ ఒకరు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, మాయతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
ఊళ్ళ ఊళ్ళ బిడ్డలిచ్చి లగ్గం వేయొద్దు, లగ్గం వేసిన అల్లుళ్ళకు అత్తమామలు పైసలే ఇయ్యొద్దు. గట్టెందుకంటావా? కుక్కల ముందట తినే సద్దిము, కుక్కల ముందట తినే సద్దిముడు ఇప్పి చూడరు. కుక్క తోక మిట మిట ఆడించుకుంటే ఈ వాడక ఎప్పుడు ఇడిచి పెడతాడో ఎప్పుడు మింగనని చూస్తాయి కుక్కలు. అల్లుళ్ళ ముందర అత్తమామల పైసలు లెక్క పెట్టిర్రనుకో, అబ్బో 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 మామ మొన్న బోరేసుకుంటేనే ఒక లక్ష రూపాయలు ఇయ్యే అంటే రూపాయి కొత్త లేదన్నాడు. ఇప్పుడు లచ్చలు లచ్చలు పైసలు లెక్క పెడుతున్నా మా మామకి ఇన్నిగాన పైసలు ఏడికి ఏడొచ్చినాయి? మా మామ ఇల్లు ఇట్ట మల్లన్న సారు కాలువల వేయిందా? అందరు మామలు గట్ల ఎందుకుంటారు? కొంతమంది మామలు అయ్యో మంజా నా అల్లుడే కాదా, నా బిడ్డనే కాదా, బాయికాడ పోరేసుకుంటాడు, సార నీళ్లు పడ్డా నా అల్లుడు నా బిడ్డ మంచిగా బతుకుతారు, ఏ పటో అల్లుడా నీకెందుకు బాధ, లక్ష రూపాయలు చేతిలో పెట్టని ఈ లక్ష రూపాయలు కొంటావో ఈ బాయికాడ పోరయ్యనేది ఫుల్ సక్సెస్ అయ్యిందనుకో, ఆరు నెలల్లో ఏడాదో రెండేళ్ల వరకు మిత్తి మిత్తి అసలు అసలు అప్ప చెప్తాడు. ఒకవేళ గడియల మనవాడ వేసిన పోరు ఇట్లా వల్లేదనుకో, ఆరు నెలలు పోతుంది, ఏడాది వాయే, రెండేళ్ళాయే, మూడేళ్ళాయే, ఏమే అల్లుడగా పైసలు ఏమే పైసలు ఇయ్యపోతి వల్లుడా అంటే నీ కురుగుట్ల మనవాడ కురుక్కుంటే ఇచ్చి పాడైతే ఆ బోర్ల మన్నెత్తిపోతే అంత దుమ్మే వచ్చి పాడైంది. ఇక నీకు పైసలు ఇచ్చేదాకా నీ బిడ్డ నీ ఇంటి కాడ, నేను నా ఇంటి కాడ అంటాడు. అయ్యో దేవా దేవా దీన రక్షకుడా.